హలో అందరికీ, welcome back to my channel. ఇంట్లో పెసరట్టు ఉప్మా కాంబినేషన్ ఎప్పుడైనా ట్రై చేశారా? ఇంట్లో పెసర్లు లేవనుకోండి, మోస్ట్ కామన్లీ అందరి ఇళ్ళల్లో పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు. పెసరపప్పుని నైట్ అంతా నానబెట్టుకుని మార్నింగ్ మిక్సీ పట్టేటప్పుడు అల్లం, పచ్చిమిరపకాయలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవడం అయిపోయాక కొద్దిగా జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని దోశ పిండి కన్సిస్టెన్సీలో వచ్చేలాగా చూసుకోవాలి. తర్వాత ఒక పక్కన ఉప్మాని పల్చగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఉప్మాలో ఏం వేయకూడదు, ఓన్లీ ఆవాలు, జీలకర్ర, బొంబాయి రవ్వతోనే చేసుకోవాలి. ఉప్మా పల్చగా ఉండాలి. దోశ వేసుకొని ఉప్మాని కొద్దిగా తీసుకొని దోశ పైన అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఉప్మాని పైనుంచి కొద్దిగా నెయ్యి ఆర్ ఆయిల్ వేసుకొని ఎర్రగా కాలనిచ్చి దోశ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రోటీన్ రిచ్ దోశ మీరు ఒకసారి ట్రై చేసి చూసేయండి. మరి ఈ పెసరట్టు ఉప్మా మీ ఫేవరెటా కాదా కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, comment, share and subscribe. Thank you for watching.